హాయ్ అండి, మనం ఈరోజు ఆఫ్రికా ఖండం గురించి అయితే చూద్దాం. ఇదైతే సెవెంత్ క్లాస్ లెసన్. సో ఈ ఆఫ్రికా అనేది రెండవ ఖండము. మనకు మొత్తం భూమి పైన ఏడు ఖండాలు ఉన్నాయి. అందులో ఆఫ్రికా అనేది రెండవ పెద్ద ఖండం అనమాట. మొదటి పెద్ద ఖండం అయితే ఆఫ్రికా సారీ ఆసియా. ఈ ఆసియా విస్తీర్ణాన్ని చూసినట్టయితే నలభై నాలుగు పాయింట్ ఐదు మిలియన్ చదరపు కిలోమీటర్లు ఉన్నది, ఫస్ట్ స్థానంలో ఉంది. సెకండ్ వచ్చేసి మనకి ఆఫ్రికా అనమాట. ఆఫ్రికా విస్తీర్ణము ముప్పై పాయింట్ ముప్పై మూడు మిలియన్ చదరపు కిలోమీటర్లు. సో ఇక్కడ చూసుకోండి, దీని ప్రత్యేకత ఏంటంటే వరల్డ్లో ప్రపంచంలో అతిపెద్ద బంగారు వజ్రాల గనుల ఖండం ఇదే. ఇంకా ఈ ఖండం మానవ సంతతికి పుట్టిల్లు. మానవ సంతతి ఈ ఖండంలోనే ఆవిర్భవించింది. తర్వాత ఇక్కడ నుంచి ఇతర ఖండాలకు అంటే ఐరోపా, ఆసియా ఖండాలకు వ్యాపించింది. ఇండియాకి పశ్చిమాన ఉన్న ఒక పెద్ద ఖండంగా ఆఫ్రికాని చెప్పవచ్చు. సో ఇంకా ఆఫ్రికా ప్రత్యేకతలు చూసినట్టయితే ఇక్కడ పెద్ద ఎడారులు, దట్టమైన అడవులు, పొడవైన నదులు, లెక్కలేనన్ని పెద్ద సరస్సులు, వేల మైళ్ళు వ్యాపించిన విశాలమైన పచ్చిక బయళ్ళు ఇక్కడ ఉంటాయి. ఆఫ్రికా బాగా విస్తారమైన పీఠభూములు ఉంటాయి. ఆఫ్రికాలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం కిలిమంజారో శిఖరం, ఇది టాంజానియాలో ఉంది. ఇంకా ఆఫ్రికాలో పొడవైన నదులు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, అందులో నైలు, కాంగో నదులు ముఖ్యమైనవి. ఇంకా విక్టోరియా సరస్సు కూడా ఆఫ్రికాలోనే ఉంటుంది. ఇది కూడా ఒక బిట్ అనమాట, ఇంపార్టెంట్ బిట్. ఇక్కడ మనం ఆఫ్రికా ఖండం బొమ్మ చూసినట్టయితే ఆఫ్రికా ఖండం నుంచి భూమధ్య రేఖ రెండు అంటే ఉత్తర అర్ధగోళం దక్షిణ అర్ధగోళంగా విడదీయబడుతుంది. ఆఫ్రికా ఖండం మధ్య నుంచి భూమధ్య రేఖ అయితే పోతుంది. సో ఇంకా ఇక్కడ మనకి సో ఆఫ్రికాకి ఉత్తరాన అట్లాస్ పర్వతాలు, మధ్యధరా సముద్రం ఉంటుంది. దక్షిణాన అంటార్కిటికా సముద్రం మహాసముద్రం ఉంటుంది. ఇంకా తూర్పున హిందూ మహాసముద్రం, పశ్చిమాన కూడా అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. సో ఇంకా ఇక్కడ ఉత్తరాన ఉత్తర తూర్పుల మధ్య ఈశాన్యం వైపున ఎర్ర సముద్రము, ఇంకా ఎడన్ శాఖ కూడా ఉంటాయి. ఇక్కడ ఇక్కడ ఈ ఆఫ్రికాలో ప్రవహిస్తున్న ఇతర సరస్సులు టాంగ్యానాకా, న్యాసా. ఆఫ్రికా ఉత్తరాన నదులు ఏవి లేవన్నమాట. అంటే ఇక్కడ ఎడారి ఉంటుంది. అక్కడ ఎడారి ఏదంటే సహారా ఎడారి అన్నమాట. సో సహారా ఎడారిలో వర్షపాతం తక్కువగా ఉంటుంది. సో ఈ సహారా ఎడారి గుండా నైలు నది ప్రవహిస్తుంది. ఈ నైలు నది సహారా ఎడారి గుండా ప్రవహించి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. సో ఇక్కడ విక్టోరియా సరస్సు పెద్దది. ప్రపంచంలో పరిశుభ్రమైన నీరు లభించే పెద్ద సరస్సులలో ఒకటి నైలు నది. ఈ సరస్సు నుండే పుట్టింది. విక్టోరియా సరస్సులో నైలు నది పుట్టింది. ఇది మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ అయితే చూద్దాం. ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నాం కదా, ఎడారులు, అడవులు, నదులు, సరస్సులు, పచ్చిక బయలు, బంగారు వజ్రాలు. సో ఇవన్నీ ఆఫ్రికా యొక్క ప్రత్యేకత అన్నమాట. ఇంకా దక్షిణ మహాసముద్రంను అట్లా అంటార్క్టికా మహాసముద్రం అంటారు. ప్రపంచంలో లవంగాల ఉత్పత్తి చేసేది జాంజిబార్, ఇది టాంజానియాకి చెందింది. సో నైలు నది ఈజిప్ట్ గుండా ప్రవహిస్తూ ఈజిప్టులో చాలా భాగం ఎడారితో నిండి ఉంది.
సో ఇక్కడ నైలు నది వల్ల ఈజిప్ట్ నాగరికత, దీన్నే నైలు నది నాగరికత అంటారు. ఈ నైలు నగద నైలు నది నాగరికత అభివృద్ధికి నైలు నది తోడ్పడింది అన్నమాట. అభివృద్ధి ఈజిప్ట్ నాగరికత అభివృద్ధి చాలా ప్రాచీనమైనది. ఆఫ్రికా ఖండం భూమధ్య రేఖ మధ్య నుండి పోతుంది. కర్కట రేఖ మకర రేఖల మధ్య ఉన్న ప్రాంతం ఉష్ణమండల ప్రాంతం. ఇక్కడ వేడి శీతోష్ణ స్థితి ఉంటుంది. ఇక్కడ చలి ఉండదు. ఈ ప్రాంతమే ఉష్ణమండలం అంటారు. ఇది ప్రపంచంలో అతి ఉష్ణ మండల ప్రాంతం. అంటే మనం ఇందాక చూసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కర్కట రేఖ పోతుంది, ఇక్కడ నుంచి మకర రేఖ పోతుంది. సో ఈ కర్కట రేఖ మకర రేఖల మధ్య ప్రాంతం నుండి ఉష్ణమండల ప్రాంతం అంటాం. సో ఇండియాలాగా ఆఫ్రికాలో పొడి తేమగా ఉండే మధ్యస్థ వర్షపాతం పడే ప్రాంతాలలో పొడవైన గడ్డి భూమి పెరుగుతుంది. ఏనుగు కూడా కనిపించినంత ఎత్తులో దట్టంగా ఈ గడ్డి ఉంటుంది. ఈ గడ్డినే సవన్నా భూములు, సమ సవన్నా గడ్డి భూములు అంటారు. సో ఇక్కడ ఆఫ్రికా ఉత్తరాన సహారా. ఇంకా ఆఫ్రికాలో అత్యధిక వర్షపాతం అంటే అత్యధిక వర్షపాతం ఉన్న దగ్గర దట్టమైన అడవులు ఉంటాయి. మధ్యస్థ వర్షపాతం ఉన్న దగ్గర సవన్నా గడ్డి భూములు ఉంటాయి. అతి తక్కువ వర్షపాతం ఉన్న దగ్గర ముళ్ళ పొదలు, చిన్న చిన్న గడ్డి మొక్కలు అయితే పెరుగుతాయి. నైలు నది పుట్టిన ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం కారణంగా ఆ నదిలో ఎక్కువ నీరు చేరి సహారా ఎడారి గుండా ఈజిప్ట్ గుండా ప్రవహించి మధ్యధరా సముద్రంలో కలుస్తుంది నైలు నది. ఆయన రేఖకు దక్షిణ వైపున ఉత్తరం వైపున ఉన్న ప్రాంతాలలో వేసవికాలం, శీతాకాలం ఉంటాయి. అంటే ఆయన రేఖ అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, కర్కట రేఖ పైన దక్షిణం పైన దక్ష సారీ ఈ పాయింట్ వదిలేయండి, ఇక్కడి నుంచి ఇక్కడికి వదిలేయండి. సో ఇక్కడ ఈ బిట్ అయితే చూసుకోండి. కిలిమంజారో శిఖరం టాంజానియాలోని ఆఫ్రికాలో ఉంది. ఆఫ్రికాలో ఎత్తైన శిఖరం ఏదంటే కిలిమంజారో. ఇది ఒక అగ్నిపర్వతం అన్నమాట. ఈ అగ్నిపర్వతం ఎత్తు ఎంత అంటే ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మీటర్లు. సో ఈ కిలిమంజారో శిఖరం ఎత్తు. ఆఫ్రికాలో అట్లాస్ పర్వతాలు ఇంకా ఇంకో రకమైన పర్వతాలు అన్నమాట. ఇవి ఉత్తర ప్రాంతంలో మొరాకో, అల్జీరియా దేశాల గుండా వ్యాపించి ఉన్నాయి. అట్లాస్ పర్వతాలు అనేవి ముడత పర్వతాలు. ఇంకా ఇక్కడ డ్రాగన్ బర్గ్స్ డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు కూడా ఉన్నాయి. ఈ డ్రాకెన్స్బర్గ్ అనేవి ఖండ పర్వతాలు. ఆఫ్రికా ఆగ్నేయ భాగాన ఉన్నాయి. విశాలమైన పీఠభూమిచే ఆవరించి ఉంది ఆఫ్రికా. అంటే ఆఫ్రికా మొత్తం ఎక్కువ భాగంలో పీఠభూములు ఉంటాయి. విశాలమైన పీఠభూమి ఉండడం వల్ల తీర మైదానాలు ఇరుకుగా ఉన్నాయన్నట్టు. సో ఇక్కడ ఒక బిట్ అయితే చూడండి, తీర మైదానాలు ఇరుకుగా ఉండడానికి కారణం ఏంటి అంటే విశాలమైన పీఠభూములు అన్నమాట. సో ఇక్కడ మైదానాలు, ఆఫ్రికాలో ఉన్న మైదానాలు జీరో నుంచి రెండు వందల మీటర్ల ఎత్తులో ఉంటాయి. పీఠభూములు రెండు వందల నుంచి వెయ్యి మీటర్ల ఎత్తులో ఉంటాయి. పర్వతాలు వెయ్యి మీటర్లు ఆ పైన ఉంటాయి.
పీఠభూమిలో పొడవైన లోతైన లోయలు ఉండి అవి వర్షపు నీటితో నిండి ఉండడం వల్ల సరస్సులుగా ఏర్పడ్డాయి. ఎలా అలా ఏర్పడ్డ సరస్సుల్లో చాడ్ సరస్సు, విక్టోరియా సరస్సు, టాంగానికా సరస్సు, న్యాసా సరస్సు, ఇవి సరస్సులు అన్నమాట ఆఫ్రికాలో ఉన్నవి. ఇందులో విక్టోరియా అనేది ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు. దీని విస్తీర్ణం చూస్తే అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై చదరపు కిలోమీటర్లు, ఎనిమిది వందల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై చదరపు కిలోమీటర్లు. సో ఇక్కడ కొన్ని important bits అయితే చూద్దాం. ఉప్పు నీటి సరస్సుల్లో పెద్దది కాస్పియన్, మంచినీటి సరస్సుల్లో పెద్దది సుపీరియర్ సరస్సు. ఈ సుపీరియర్ సరస్సు యూకే కెనడాల మధ్య ఉంది. లోతైన సరస్సు వచ్చేసి బైకాల్ సరస్సు. ఆసియా, ఆఫ్రికా, ఐరోపా ఖండాలను మూడు ఖండాలను కలుపుకొని త్రిఖండ నేల అంటారు. భూమధ్య రేఖకు ముప్పై ఏడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశాల మధ్య, ముప్పై ఐదు దక్షిణ అక్షాంశాల మధ్య ఈ ఆఫ్రికా ఖండం అయితే విస్తరించి ఉంది. మూడు రేఖలు ప్రయాణించే ఏకైక ఖండము ఒకటే ఏదంటే ఆఫ్రికా అనమాట. అంటే కర్కట రేఖ, భూమధ్య రేఖ, మకర రేఖ, ఈ మూడు రేఖలు కూడా ఆఫ్రికా గుండా వెళ్తున్నాయి. సో ఇది ఇంపార్టెంట్ బిట్ ఒకటి. కర్కట రేఖ నుండి మకర రేఖ వరకు సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రసరిస్తున్నందున ఇక్కడ ఉష్ణోగ్రతలు అధికంగా ఉండి ఉష్ణమండలంగా పేర్కొనబడింది. అంటే ఈ కర్కట రేఖ నుంచి ఈ మకర రేఖకు మధ్య గల ప్రాంతాలలో సూర్యకిరణాలు అనేవి అనేక సందర్భాల్లో, వివిధ సందర్భాల్లో నిట్ట నిలువుగా పడతాయి. అందువల్ల ఇక్కడ ఉష్ణమండలం ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. మధ్యధరా సముద్రంను చుట్టూరా ఆనుకుని ఉన్న ఖండాలు ఆసియా, ఆఫ్రికా. అంటే ఇక్కడ మధ్యధరా సముద్రం ఉంటుంది. ఈ మధ్యధరా సముద్రం చుట్టూరా ఇటేమో ఆఫ్ ఐరోపా ఉంటుంది, ఇటు వచ్చేసి ఆసియా ఉంటుంది, ఇక్కడైతే ఆఫ్రికా. ఈ మూడు ఖండాలు మధ్యధరా సముద్రం చుట్టూ ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసుకోండి సరిహద్దులు. ఆఫ్రికా ఉత్తరాన మధ్యధరా సముద్రము, దక్షిణాన దక్షిణ మహాసముద్రం, దీన్నే మనం అంటార్క్టికా మహాసముద్రం అంటాం. పశ్చిమాన అట్లాంటిక్ మహాసముద్రం, తూర్పున ఎర్ర సముద్రం, ఎడెన్ శాఖ, హిందూ మహాసముద్రం. సో ఇవన్నీ ఆఫ్రికా సరిహద్దులు అన్నమాట. సో చీకటి ఖండం అంటాం, ఆఫ్రికాను చీకటి ఖండం అని పిలుస్తాము. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ఈ పేరు రావడానికి కారణం ఈ ఖండం గురించి సమాచారం ప్రపంచానికి చాలా ఆలస్యంగా తెలిసినందున. అంటే పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ప్రపంచానికి ఆఫ్రికా ఖండం గురించి తెలిసింది కాబట్టి ఇలా పేరు వచ్చేసింది. ఇలా ఆలస్యం కావడానికి కారణాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.